జై శ్రీరామ్. సమస్త ఆస్తిక మహర్షులందరికీ చాలా గొప్పనైనటువంటి ఒక అవకాశాన్ని ఈశ్వరుడు సనాతన ధర్మ ప్రచార సమితి కోరుట్ల వారి ద్వారా అందించారు. అష్టాదశ మహాపురాణ జ్ఞానయజ్ఞం కొనసాగుతోంది మన కోరుట్ల పట్టణంలో. ఈ అష్టాదశ మహాపురాణ జ్ఞానయజ్ఞ పరంపరలో భాగంగా మనం రెండు పురాణాలు విని ఉన్నాం. బ్రహ్మవైవర్త మహాపురాణం, లింగ మహాపురాణం. రేపటి నుంచి అనగా జూలై నాలుగు శుక్రవారం నుంచి వాసవి కళ్యాణ భవనం కేంద్రంగా నారద మహాపురాణ ప్రవచన జ్ఞానయజ్ఞం ప్రారంభం కాబోతూ ఉన్నది. జగద్గురు వేదవ్యాస భగవానుడు అత్యంత కరుణతో వేద విజ్ఞానాన్నంతా కూడా సరళీకృతంగా, సులభంగా అందరికీ అర్థమయ్యేటట్టుగా పద్దెనిమిది పురాణాలను మనకు అందించి ఉన్నారు. ఒక్క పురాణ శ్రవణం దొరకడమే చాలా అదృష్టం. అలాంటిది నామ సంకీర్తనం ద్వారా, భగవత్ కథాశ్రవణం ద్వారానే మోక్షం సంపాదించుకునే ఈ కలియుగంలో అష్టాదశ మహాపురాణ విజ్ఞానాన్ని అందరికీ వినిపించాలనేటువంటి ఒక సత్సంకల్పం సనాతన ధర్మ ప్రచార సమితి కోరుట్ల వారు చేయడం చాలా ముదావహం. ఆ పరంపరలో భాగంగా పురాణ పురుషుడికి నాభిస్థానంగా చెప్పబడుతున్న అనేకమైనటువంటి ఆచార ధర్మ విషయాలతో కూడినటువంటి అద్భుతమైనటువంటి మహాపురాణం నారద మహాపురాణం. అలాంటి నారద మహాపురాణ జ్ఞానయజ్ఞంలో సమస్తమైనటువంటి ఆస్తిక మహాశయులందరూ పాల్గొని ఈశ్వరుడు యొక్క అనుగ్రహాన్ని పొంది మళ్లీ రానటువంటి మానవ జన్మను చక్కగా ధర్మాచరణ పూర్వకంగా సార్థకం చేసుకోవాలని చెప్పి ఆకాంక్షిస్తూ, నారద మహాపురాణ శ్రవణం చేస్తే యశృణోతి సదా భక్త సగచ్చేత్ వైష్ణవం పదం అన్నారు వేదవ్యాసుల వారు. నారద మహాపురాణ ప్రవచన జ్ఞానయజ్ఞంలో పాల్గొని అత్యంత భక్తి శ్రద్ధలతో ఎవరైతే శ్రవణం చేస్తారో వారికి విష్ణుపదం దొరుకుతుంది అని చెప్పి సాక్షాత్తు నారాయణాంశ సంభూతుడైనటువంటి వేదవ్యాసుల వారే చెప్పి ఉన్నారు. అలాంటి గొప్ప అవకాశం మనకు మన సమీపంలో లభిస్తూ ఉన్నది. ఇలాంటి జ్ఞానయజ్ఞంలో అందరూ పాల్గొని ఈశ్వర కృపకు పాత్రులు కాగలరని ఆకాంక్షిస్తూ ఆశీర్వదిస్తూ ఉన్నాను. స్వస్తి.